హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రెగ్నెన్సీ టైంలో అందరికీ తెలిసిందే, మనకి ఏది నచ్చితే అది తినమని చెప్తారు. ఏ ఫుడ్ అయినా సరే తినాలనిపించితే అస్సలు స్కిప్ చేయకుండా తినేస్తాము. అదే డెలివరీ తర్వాత మాత్రం మనకంటూ కొన్ని పత్యం కూరలు అయితే చేస్తారు. ఫస్ట్ మంత్ వచ్చేసి చాలా వరకు ఇంగువ చారు అని, మంచినీళ్ళ చారు అని, చింతపిక్క చారు అని ఇలా చారులు చేస్తూ పెడతారు. వాము చారు ఒకటి ఇలా చేస్తూ ఉంటారు కదా. అయితే మా అమ్మ కూడా నాకు అలాగే చేస్తుంది. ఎందుకంటే నేను ఫస్ట్ పెద్ద పాపకి పత్యం ఉన్నాను, అలాగే చిన్న పాపకు కూడా పత్యం అయితే వండుతున్నాను. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ తినేయచ్చు డాక్టర్స్ చెప్తారు. కాకపోతే పిల్లల గురించి ఆలోచించి మన పెద్దవాళ్ళు అయితే ముందు వాళ్ళు ఎప్పుడు ఎలా పాటించేవాళ్ళు మనకు కూడా అలా పాటించమని చెప్తారు. ఏదైనా మన మంచికే కదా. సో అందుకే నేను కూడా పాటిస్తున్నాను. మీకు ఆ వీడియోస్ కావాలంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తానండి, మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. అలాగే ఎవరికైనా మీ రిలేటివ్స్ కానీ ఉపయోగపడినట్లయితే వాళ్ళకు కూడా షేర్ చేసి చూడమని చెప్పండి. ఈరోజు మా అమ్మ వాళ్ళైతే వాళ్ళ కోసం ఆమ్లెట్ వేసుకుంటున్నారు, నా కోసం చింతపిక్క చారు అయితే చేస్తుంది. పొయ్యి తాడు మీద చింతపిక్క కాల్చేసి తర్వాత తాలింపు అయితే పెడతారు. ఆ వీడియోస్ అన్నీ నేను అదే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. అలాగే మన వీడియోస్ అయితే రీచ్ అవుతున్నాయి, 1K 2K views అయితే వస్తున్నాయి, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే please like, share, subscribe. Bye.